మీ వేళ్ళు మీ వ్యక్తిత్వం గురించి చాలా చెప్పగలవు. మీకు ఎలాంటి వేళ్ళు ఉన్నాయి? ఏ బొమ్మలో మధ్య వేలు, ఉంగరం వేలు ఈ రెండు ఎత్తుగా ఉంటాయి. చూపుడు వేలు ఎత్తు తక్కువగా ఉంటుంది. బి బొమ్మలో మధ్య వేలు, చూపుడు వేలు ఎత్తుగా ఉంటాయి. ఉంగరం వేలు ఎత్తు తక్కువగా ఉంటుంది. సి బొమ్మలో
దేని పాత
చూపుడు వేలు, ఉంగరం వేలు ఈ రెండు సమాన ఎత్తులో ఉంటాయి. ఈ పరిశోధన కొన్ని ఆశ్చర్యకరమైన ఫలితాలను కలిగి ఉంది. పరిశోధన అన్ని సమయాలలో జరుగుతుంది మరియు చాలా వరకు గుర్తించబడదు. కానీ కొన్నిసార్లు మనం పంచుకోలేని చాలా ఆసక్తికరమైన ఫలితాలను చూస్తాము. కొత్త వాస్తవాల గురించి తెలుసుకోవడం సరదాగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు మీకు తెలియని విషయాలను మీరు చూడవచ్చు.
మరి ఆరు ముప్పావుకి ఎక్కుతావు కదా, అదే ఐదు ముప్పైకి
ఆపై ఫలితాలు ఖచ్చితమైనవి కా కాదా అనేది ఎల్లప్పుడూ పూర్తిగా స్పష్టంగా తెలియని సమస్య ఉంది.
అది ఏడున్నర కల్లా వచ్చేస్తావు.
అదృష్టవశాత్తు ఈరోజు మేము మీకోసం అందించిన వాస్తవాలు సరదాగా ఉంటాయి. మీ వ్యక్తిత్వం గురించి మీ చేతి వేళ్ళు మీకు చాలా చెప్పగలవని తేలింది. ఇది నిజంగా చాలా వింతగా ఉంది. ఈ పరిశోధన ఎక్కువగా మీ వేళ్లపై దృష్టి పెడుతుంది. మీ వ్యక్తిత్వం గురించి మీ వేళ్ళు ఏమి చెబుతున్నాయో తెలుసుకోండి. రహస్యం మీ ఉంగరం వేలు మరియు చూపుడు వేలులో ఉంది. మీరు ఎలాంటి వ్యక్తి అనే దాని గురించి ఇది చాలా చెప్పగలదు. ఈ పరీక్ష పురుషులకు మాత్రమే వర్తిస్తుంది, ఎందుకంటే ఈ వేళ్ల పొడవు పురుషులలో టెస్టోస్టిరాన్ స్థాయిని సూచిస్తుంది. మూడు రకాలు ఉన్నాయి: ఏ, బి మరియు సి. ఏ ఉంగరం వేలు చూపుడు వేలు కంటే పొడవుగా ఉంటుంది. మేము ఇక్కడ అందమైన పురుషుల గురించి మాట్లాడుతున్నాము. వారు మనోహరంగా ఉంటారు మరియు అందరితో కలిసి ఉండగలరు. అయినప్పటికీ వారు కొంచెం దూకుడుగా ఉంటారు మరియు త్వరగా రిస్క్ తీసుకుంటారు. దీని అర్థం ఈ రకమైన వ్యక్తులు తరచుగా పొట్టి ఉంగరపు వేలుతో వారి సహోద్యోగుల కంటే ఎక్కువ డబ్బు సంపాదిస్తారు. బి ఉంగరం వేలు చూపుడు వేలు కంటే చిన్నది. ఈ చేతులతో ఉన్న పురుషులు చాలా నమ్మకంగా ఉంటారు మరియు కొంచెం నార్సిస్టిక్గా కూడా ఉంటారు. ఈ వ్యక్తులు తరచుగా ఒంటరిగా ఉండటానికి ఇబ్బంది లేదు మరియు కలవరపడటానికి ఇష్టపడరు. అయితే ప్రేమ విషయానికి వస్తే వారు మొదటి కదలికను మరియు చొరవ తీసుకునేవారు కానందున వారు తక్కువ విశ్వాసాన్ని కలిగి ఉంటారు. సి. ఉంగరం వేలు మరియు చూపుడు వేలు ఒకే పొడవుగా ఉంటాయి. బహుశా ఇది ఇప్పటికే తగినంతగా చెప్పవచ్చు. ఈ చేతులతో ఉన్న పురుషులు మంచి మధ్యవర్తులు, చాలా నమ్మకమైన మరియు ప్రేమ గలవారు. ఈ రకంతో ప్రతిదీ సమతుల్యంగా ఉంటుంది. వారు ప్రశాంతంగా ఉన్నారు మరియు ప్రతిదీ సజావుగా సాగుతున్నట్లు అనిపిస్తుంది, అన్నీ వ్యవస్థీకృతం అయినట్లుగా. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.